నెల్లూరు జిల్లా కోవూరు మండల కేంద్రంలో గల రైల్వే ఫీడర్స్ రోడ్లో ఉన్న టీడీపీ కార్యాలయంలో టీడీపీ ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆదేశాల మేరకు పత్రికా విలేకరి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు ఎస్సీ సెల్ మండల ప్రెసిడెంట్ చెరుకూరు మహేష్ మాట్లాడుతూ, నిన్నటి రోజున మా దళితులకి ఒకటి చీకటి రోజుగా మేము అభ్యర్థిస్తున్నామని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీ నా ఎస్టీ అంటుంటే ఇక్కడ నెల్లూరు జిల్లాలో మాత్రం ఎంపీ వైసీపీ తరపున నెల్లూరు ఎంపీగా నిలబడుతున్న వేణుంబాక విజయసాయిరెడ్డి, కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిలు నిన్నటి రోజున ఇనమడుగు గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ ఉండగా గ్రామం నడిబొడ్డులో ఉన్న మా దళితులకి ఆరాధ్య దైవం అయినటువంటి అంబేద్కర్ విగ్రహానికి చెప్పులు వేసుకుని నాయకులు పూలమాల వేసి అవమానించారని, దీన్ని బట్టి వైసీపీ నాయకులకి ఎస్సీలంటే ఎంత చిన్న చూపో ప్రజలంతా అర్థం చేసుకోవాలని, దళితులకు న్యాయం చేసి గౌరవం ఇచ్చే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని, తద్వారా రేపు జరగబోయే ఎన్నికల్లో దళితులందరూ ఐక్యమై తెలుగుదేశం పార్టీని గెలిపించాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో దామర్ల రమేష్, గిద్దలూరు వెంకటేశ్వర్లు, నలుబోతు సుబ్రహ్మణ్యం, దామర్ల సుధాకర్, మల్లవరపు శివకుమార్, కాకి రాజేష్, నలుబోతు సాయికుమార్, నలుబోతు శశి తదితర దళిత నాయకులు పాల్గొన్నారు.
మా పార్టీ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు, మా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, కోవూరు మండలాధ్యక్షులు ఇంతా మల్లారెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు, వారి సలహాల మేరకు ఈ రోజున ఈ పత్రికా సమావేశము జరపడం జరుగుతూ ఉంది. నిన్నటి రోజున మా దళితులకి ఒక చీకటి రోజుగా మేము అభివర్ణిస్తున్నాము. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలో చేరి నా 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 ఎస్సీ, నా ఎస్సీ, నా ఎస్సీ అంటాడు. మన జిల్లాకి ఎవరైతే ఎంపీగా పోటీ చేయబోతున్నాడో వైఎస్ఆర్సీ పార్టీ నుంచి, నిన్నటి రోజున ఆయన కోవూరు మండలంలోని ఇనమడుగు గ్రామ పంచాయతీలో ఎన్నికల ప్రచారము మొదలుపెట్టి జరుపుతూ ఇనమడుగు గ్రామ నడిబొడ్డున్నటువంటి మా ఆరాధ్య దైవము, దళితులకి మా దేవుడు అంబేద్కర్ యొక్క విగ్రహానికి చెప్పులతో ఆయనతో ఉన్న నాయకులు మరియు కార్యకర్తలు కనీసము ప్రపంచ మేధావి, భారత రత్న, విదేశాల్లో విద్యను అభివర్ణించి ఈరోజు కూడా లండన్లో భారతదేశంలో ఒక వ్యక్తి విగ్రహం ఉందంటే అది ఒక అంబేద్కర్ మాత్రమే. అటువంటి మహనీయుడికి చెప్పులతో పూలమాల వేయడం జరిగింది. అక్కడ ముఖ్యమంత్రి గారు నా నా నాయసే అంటాడు. ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ గారు మరియు ఎమ్మెల్యే గారు మా దళితులని అవమానిస్తూ, మా దళితుల్ని దగా చేస్తూ ఇక్కడ వ్యవహరిస్తున్నారు. ఇదే కాదు, ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో అత్యంతంగా ఎవరు నష్టపోయారంటే అది మా దళితులు మాత్రమే అని మీకు తెలియజేస్తున్నాను. సుధాకర్ గారి నుంచి నిన్న మన జరిగిన హత్యలు మొత్తం నెల్లూరులోనే ఎక్కువ జరిగాయి. దీనికి నెల్లూరు నాయకులే కారణం. దళితుల్ని హింసించడంలో, శిరోమండలం చేయడంలో నెల్లూరు జిల్లా ఫస్ట్ ఉంది. అంటే నెల్లూరు జిల్లా నాయకులకి దళితులు అంటే చిన్న చూపు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ దళితులు బాగుపడాలి, దళితులు అభివృద్ధి చెందాలి అంటే రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రావాలి. అదేవిధంగా కోవూరు నియోజకవర్గంలో శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారు అత్యంత మెజార్టీతో గెలవాలి. దీనికి సంబంధించి దళితులందరూ నిన్న జరిగిన సన్నివేశాన్ని గుర్తుంచుకొని గమనించి రాబోయే ఎన్నికలలో 24లో వైఎస్ఆర్సీపీ పార్టీకి, వైఎస్ఆర్సీపీ నాయకులకి తగిన బుద్ధి చెప్పాలి. దీన్ని దళితులు ఒక ఛాలెంజ్గా తీసుకొని దళిత గళము వైఎస్ఆర్సీపీ అంతం, దళిత పంతము వైఎస్ఆర్సీపీ అంతం అనే నినాదంతో మన దళితుని హింసిస్తున్నారు. కాబట్టి దళితులందరూ రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి గట్టి బుద్ధి చెప్పాలి. అదేవిధంగా మన ప్రశాంత్ రెడ్డి గారు రాజుపాలెంలో మాట్లాడుతూ చాలా చక్కగా మాట్లాడారు. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి ఏ విధంగా నియోజకవర్గాన్ని మోసం చేశారో ఆమె చాలా స్పష్టంగా మాట్లాడింది. ఆమె ఒకటే మాట చెప్పింది, నన్ను గెలిపించండి, నేను రాజకీయం అంటే ఏందో చూపిస్తాను అని ఒక మహిళా అభ్యర్థి ఛాలెంజ్ చేయడం జరిగింది. ఎవరికి ప్రశ్న 9 సార్లు నేను పోటీ చేశాను, 6 సార్లు నేను గెలిచాను అన్నటువంటి ఒక రాజకీయ వ్యక్తికి, రాజకీయ వంశధారుడికి ఒక మహిళ ఛాలెంజ్ చేసింది. నన్ను గెలిపించండి, నేను రాజకీయం అంటే ఏందో చూపిస్తాను అని ఒక మహిళ ఛాలెంజ్ చేసింది. ఆ మహిళ ఛాలెంజ్ని మరియు నిన్న జరిగిన సంఘర్షణని మన దళితులందరూ ఛాలెంజ్గా తీసుకుని రాబోయే రోజులలో వైఎస్ఆర్సీపీని ఓడించాలి. అదేవిధంగా ప్రశాంత్ రెడ్డి గారిని అఖండ మీద గెలిపించాలని కోరుకుంటున్నాను.